హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Hare Krishna. నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, భాగవతం, రామాయణం, భగవద్గీత లాంటి వాటిలో నుండి అర్థమయ్యేలా కథలు చెప్పుకుందామని చెప్పేసి. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన కృష్ణ పరమాత్మ అవతారమైన భాగవతంలోని దశమ స్కందంలో కృష్ణావతారం గురించి తెలుసుకుందాం. కృష్ణావతారం అనేది భాగవతంలో అన్నిటికన్నా ముఖ్యమైనది. ఎందుకంటే చిన్ని కృష్ణుడు చేసిన లీలలు మన మనసులో నిలిచిపోతాయి. మనం తరించాలి అంటే ఎలాగైనా భగవంతుడితో సంబంధం పెట్టుకోవాలి. అది ఎలాంటి సంబంధము అంటే, గోపికలు పెట్టుకున్న కామ సంబంధం కానీ, కంసుడు భయంతో పెట్టుకున్న సంబంధం శత్రు సంబంధం కానీ, శిశుపాలుడు సంబంధం కానీ, విష్ణు సంబంధికులు బంధుత్వ సంబంధం కానీ, ధర్మరాజు ప్రేమతో కానీ, నారదుడు వంటి వారు భక్తితో, ఇలా ప్రతి ఒక్కరూ కృష్ణుడితో ఏదో ఒక రకంగా సంబంధం పెట్టుకున్నవారే. ఎవరైతే కృష్ణుడితో సంబంధం పెట్టుకుని ఏదో రకంగా కృష్ణుని ఆరాధిస్తారో వారికి ఖచ్చితంగా మోక్షం లభిస్తుంది. భాగవతంలోని దశమస్కందంలో శ్రీకృష్ణ పరమాత్మ ఆవిర్భావాన్ని, ఆయన చేసిన లీలల్ని విశేషంగా వివరించారు ఆ వ్యాస భగవానుడు. వాటి గురించి తెలుసుకుందాం ఈరోజు. ముందుగా శ్రీకృష్ణ పరమాత్మ ఎలా అవతరించాడో తెలుసుకుందామా? నా కంటెంట్ కన్నా మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వం భూదేవి గోరూపం స్వీకరించి బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి ఏడ్చిందంట. సో బ్రహ్మదేవ, నాకు భారం ఎక్కువయ్యింది. ఈ భూలోకంలో రాజులు దుర్మార్గమైన పాలన చేస్తున్నారు, ధర్మాన్ని తప్పి పాలన చేస్తున్నారు. ఇలాంటి అధర్మ పాలన చేసే రాజుల యొక్క మదం అణచడానికి నా భూమి యొక్క భారం తగ్గించండి అని బ్రహ్మదేవుని వేడుకుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా చెప్తాడు, ధర్మాన్ని రక్షించాలి అంటే, అధర్మాన్ని నిర్మించాలి అన్నా, ఉన్నది కాపాడాలి అన్నా స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు వల్ల మాత్రమే సాధ్యం అని బ్రహ్మదేవుడు సెలవిచ్చాడు. కాబట్టి మనం ఇప్పుడు ఆయనని ప్రార్థిద్దాం అని బ్రహ్మదేవుడు పురుష సూక్తంతో విష్ణుమూర్తిని ప్రార్థించసాగాడు. అప్పుడు ఆయన ఒక వాణి వినిపించింది. బ్రహ్మదేవుడు కళ్ళు తెరిచి చూసి చూసి భూదేవి వంక చూసి ఒక చిన్న నవ్వు నవ్వాడు. గోమాతతో గోమాత రూపంలో భూదేవితో ఇలా అన్నాడు, నువ్వు ఇక బాధపడకు, శ్రీ మహావిష్ణువు అతి తొందరలోనే కృష్ణావతారం స్వీకరించనున్నాడు.
ఎవరైతే అధర్మంగా పాలిస్తున్నారో వాళ్ళని సంహరించి దుష్ట సంహారం చేసి ధర్మాన్ని నిలబెట్టడానికి స్వామి స్వయంగా భూమిపై అవతరించనున్నారు. అంతేకాదు, స్వామి కృష్ణావతారంలో ఒక చిన్న పిల్లవాడిగా ఉన్నప్పటి నుండే రాక్షసులను సంహారం మొదలు పెడతాడు అని ఆయన దేవతలకు ఆదేశం ఇచ్చాడు. ఆల్రెడీ వారి వారి అంశాలతో భూమిపై జన్మించమని ఆయన యదుకులంలో జన్మించనున్నారు. ఒక గొర్రెల కాపరిగా ఆయన యదుకులంలో జన్మిస్తాడు అని చెప్పగానే గోమాత రూపంలో ఉన్న భూదేవి చాలా సంతోషించి తిరిగి వెళ్ళిపోయింది. తిరిగి వెళ్ళిన కృష్ణ వెళ్ళిన భూమాత కృష్ణ పరమాత్మ ఎప్పుడు అవతరిస్తాడా అని ఎదురు చూస్తూ ఉంది. మీరు కూడా రేపు నా వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. శ్రీకృష్ణ పరమాత్మ ఎలా అవతరించారో రేపటి వీడియోలో తెలుసుకుందాం. Thank you.